విద్యార్థులు చిన్నతనం నుండే లక్ష్యాన్ని నిర్దేశించుకుని బాగా చదువుకోవాలని భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ అన్నారు. గణపురంలోని మహాత్మా జ్యోతిబాపులే బాలికల రెసిడెన్షియల్ విద్యాలయాన్ని గురువారం జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా విద్యార్థులతో కలిసి స్కూల్ ఆవరణలో మొక్కలు నాటారు. విద్యార్థులు, సిబ్బంది ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సూచించారు. అనంతరం వంట సామాన్లు భద్రపరిచే గదిని, వంట గదిని, క్లాస్ రూమ్లను కలెక్టర్ పరిశీలించారు. తరగతి గదిలో విద్యార్థులు ఎలా చదువుతున్నారో తెలుసుకున్నారు. చిన్నతనం నుండే లక్ష్యాన్ని నిర్దేశించుకుని బాగా చదువుకోవాలని విద్యార్థులకు రాహుల్ శర్మ సూచించారు. వసతి గృహం నిర్వహణ బాగుందని, ఇదే స్ఫూర్తిని కొనసాగించాలన్నారు. విద్యార్థులకు మెనూ ప్రకారం ఆహారం అందించాలని ప్రిన్సిపల్కు సూచించారు. విద్యార్థులకు మెనూ ప్రకారం ఆహారం అందించాలని ప్రిన్సిపల్కు సూచించారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేస్తూ వంటలెలా ఉన్నాయంటూ విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మహాత్మా జ్యోతిబా పూలే బాలికల రెసిడెన్షియల్ విద్యాలయంలో ఉన్న సమస్యల గురించి ప్రిన్సిపల్ చేసిన విజ్ఞప్తిని పరిశీలిస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి నరేష్, తహసీల్దార్ మురళీధర్రావు, ఎంపీడీఓ భాస్కర్, ప్రిన్సిపల్ స్వప్న తదితరులు పాల్గొన్నారు.
Only one hour, one hour.
Two thirty one thirty
Okay.
అదే టూ థర్టీ.